సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో common service centre smart poor digital empowerment foundation ఆధ్వర్యంలో లేజర్ కంటి ఆసుపత్రి చౌటుప్పల్ వారి సౌజన్యంతో common service centre HDFC bank BC point Raghavendra function hall వద్ద శుక్రవారం ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కామన్ సర్వీస్ సెంటర్ నిర్వాహకులు సిలివేరు సైదులు మాట్లాడారు.
సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో common service centre smart poor digital empowerment foundation ఆధ్వర్యంలో లేజర్ కంటి హాస్పిటల్ చౌటుప్పల్ వారి ఆధ్వర్యంలో common service centre HDFC bank BC point Raghavendra function hall వద్ద శుక్రవారం ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరంలో సుమారు 400 మంది గ్రామ ప్రజలు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో హాజరైనటువంటి ప్రజలందరికీ ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించడం జరిగింది. అవసరమైన వారికి వైద్య సలహాలు సూచించడం జరిగినది. అవసరమైన వారికి కళ్ళజోళ్లను సబ్సిడీ రూపంలో ఇచ్చారు. ఈ సందర్భంగా కామన్ సర్వీస్ సెంటర్ నిర్వాహకులు సిలివేరు సైదులు మాట్లాడుతూ ఈ ఉచిత వైద్య శిబిరాన్ని వినియోగించుకున్న గ్రామ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇటువంటి ఉచిత వైద్య శిబిరాన్ని గ్రామ ప్రజలు ఉపయోగించుకోవాలని, ఇటువంటి మరెన్నో కార్యక్రమాలను రాబోయే రోజుల్లో common service centre smart poor foundation Nokia ఆధ్వర్యంలో నిర్వహిస్తామని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో కామన్ సర్వీస్ సెంటర్ నిర్వాహకులు Silveru Saidulu, smart poor foundation manager Vamsi, laser కంటి హాస్పిటల్ సిబ్బంది శ్రీకాంత్, ఆప్టోమాలజిస్ట్ చంద్రశేఖర్, వాసు కట్ల, రవికాంత్ చారి, సురేష్, యశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.
ఏంది నీ దగ్గర నేను ఇంటికి పోయినాక ఇస్తా. ఇంటికి పోయినాక ఇస్తే ఇవ్వరే. మీరు ఇద్దరి దగ్గర రెండు దగ్గర ఉన్నారు. పైసలు అయింది నాకు ఎరకలే. మళ్ళీ చిన్నమ్మా వా అత్తమ్మ నీ దగ్గర ఉన్నాయి. నేను ఇంటికి పోగానే ఇస్తా.
చిన్న సార్.